నమస్కారము.
నమస్తే మేడం.
నేను రైతు సాధికార సంస్థ apzbnf Kuppam నియోజకవర్గ స్థాయి అధికారిని. PMDS గురించి మీ అనుభవాలను తెలుసుకోవడానికి మీ దగ్గరికి రావడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు రాధ. నేను ప్రకృతి వ్యవసాయ రైతు. మాది తుమ్సి గ్రామం, శాంతిపురం మండలం, చిత్తూరు జిల్లా.
PMDS అంటే ఏమిటి? PMDS గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్. తొలికరి వర్షాలు ప్రధాన పంట కంటే ముందుగా వేసుకునేదాన్ని PMDS అంటారు.
PMDS చేపట్టక ముందు మీరు ఏ విధానంలో సాగు చేసేవారు?
రసాయన ఎరువులు వాడేవాళ్ళము ఒక్కొక్కసారి, తర్వాత దిబ్బ ఎరువులు వాడేవాళ్ళము. ఏక పంట ఒకే పంట వేసుకుంటా ఉన్నాము.
ప్రారంభంలో మీరు PMDS సాగును ఎన్ని రకాల విత్తనాలతో ప్రారంభించారు?
గత ఏడాది మేము ఇరవై నుండి ఇరవై ఐదు రకాల PMDS విత్తనాలను వేసుకున్నాము.
ఎన్ని రకాల విత్తనాలతో మరియు ఏ ఏ రకాల విత్తనాలతో మీరు పిఎండిఎస్ను ప్రారంభించడం జరిగింది?
మేము నాలుగు సంవత్సరాల నుండి PMDS సాగు చేస్తున్నాము. తొమ్మిది నుండి పది రకాల PMDS విత్తనాలు వేసుకున్నాము. అవి ఏవేవంటే ఉలువులు, కందులు, అనుములు, అలసందులు, రాగులు, జొన్నలు, కొర్రలు, మొక్కజొన్న వేసుకున్నాం.
గత ఏడాది PMDS ఎన్ని రకాల విత్తనాలతో సాగు చేయడం జరిగింది?
గత సంవత్సరం పిఎండిఎస్లో ఇరవై ఐదు రకాల విత్తనాలు వేసుకున్నాము.
రానున్న ఖరీఫ్ సీజన్లో మీరు ఎన్ని రకాల విత్తనాలతో పిఎండిఎస్ను సాగు చేయదలుచుకున్నారు?
మేము ఖరీఫ్ సీజన్లో ముప్పై రెండు రకాల విత్తనాలతో వేసుకున్నాము. ఒక ఎకరానికి ఇరవై ఐదు కేజీల చొప్పున వేసుకుంటాం. అందులో భాగంగా పప్పు దినుసులు, అనుమ, అలసంద, పెసలు, ఉద్దులు, చిరుధాన్యాలు, సాములు, కొర్రలు, రాగులు, గడ్డ జాతి, దుంప జాతి, ఆకుకూరలు, కాయగూరలు, టమోటా, వంగ, మిర్చి, బీన్సు, తీగజాతి, సొర, బీర, కాకర, సుగంధ ద్రవ్యాలు, ఆవాలు, జీలకర్ర, నూనె గింజలు, వేరుశెనగ, ఆముదాలు వేసుకుంటాం సార్. అదేవిధంగా పచ్చిరొట్ట ఎరువులు జనుమ, జీలుగా వేసుకుంటాం.
పిఎండిఎస్ను సాగు చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి?
PMDS వేసుకోవడం వల్ల మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని కప్పి ఉంచడం, నేల ఆరోగ్యం, మన ఆరోగ్యం కాపాడుకోవచ్చు. మళ్ళీ దాంట్లో వచ్చే కూరగాయలు, ఆకుకూరల నుండి మనం ఆదాయం పొందొచ్చు. ఆవులకి పశుగ్రాసంగా వాడుకోవచ్చు. తర్వాత ప్రధాన పంట కంటే ముందుగా మనము పిఎండిఎస్ని వేసుకొని కలియదున్నడం వల్ల ప్రధాన పంటకి అనుకూలంగా ఉంటుంది. మనము ప్రధాన పంట వేసుకుంటే దాంట్లో దిగుబడి అనేది వస్తుంది.
PMDS సాగుతో గతంలో మీరు ఎంత రాబడిని సాధించారు?
ప్రతి సంవత్సరం మాకు ఆ PMDS వేసుకోవడంలో ఆదాయం వస్తుంది. ఫస్ట్ సంవత్సరంలో పదహైదు వేల ఆదాయం వచ్చింది. రెండో సంవత్సరంలో ఇరవై వేల ఆదాయం వచ్చింది. మూడో సంవత్సరంలో ఇరవై ఐదు నుండి ముప్పై వేల ఆదాయం వచ్చింది. నాలుగో సంవత్సరంలో ముప్పై నుండి నలభై వేలు గంట ఆదాయం వచ్చింది. ఐదో సంవత్సరం వచ్చి నలభై నుండి యాభై ఐదు ఐదు వేల గంట లాభం వస్తుందని ఆశిస్తున్నాము.
PMDS సాగు వలన మీరు మీ పొలంలో ఎలాంటి మార్పులను గమనించారు?
PMDS మేము వేసుకోవడం వలన భూమిలో తేమ శాతం ఉంటుంది. భూమిలో వానపాములు ఉన్నాయి. భూమి మెత్తగా ఉంది. సకాల కాలంలో వర్షము రాకుంటే మా పంట తేమ శాతాన్ని తట్టుకుంటుంది. ప్రధాన పంట వేయడానికి PMDS అనుకూలంగా ఉంటుంది. దిగుబడి కూడా బాగా వస్తుంది.
భూమిలో బయోమాస్తో పాటు పశుగ్రాసంగా పిఎండిఎస్ను ఉపయోగించడం వలన ఎలాంటి ప్రయోజనాలను గుర్తించారు? ఎలాంటి ప్రయోజనాలను పొందగలిగారు?
భూమిలో మేము పిఎండిఎస్ను వేయడం వలన భూ వివిధ రకాల మొహ విత్తనాలు వేసుకుంటాం వలన భూమికి ఒక్కొక్క మొక్కలు ఒక్కొక్క విధమైన పోషకాలు అందుతాయి. తర్వాత అవిని నలభై ఐదు రోజుల తర్వాత మనం ఆ పశువులకి వాడుకుంటాం కాబట్టి పశువులకి కావాల్సిన పోషకాలు అందుతాయి. త వెన్న పాలలో వెన్న శాతం పెరుగుతుంది.
ఇంకేమైనా మీరు PMDS సాగు గురించి చెప్పదలుచుకున్నారా?
PMDS వేసుకోవడం వలన పంటలకి ఎటువంటి చీడపీడలు రావు. PMDS పిఎండిఎస్లో వేసుకున్న మిశ్రమ పంటలు ఒక్కొక్క పోషక మొక్కలు ఒక్కొక్క విధమైన వేరు వ్యవస్థ ఉంటుంది కాబట్టి భూమికి కావాల్సిన స్థూల ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు అందుతాయి. తర్వాత పిఎండిఎస్లో వేసుకునే మేము మిశ్రమ పంటల్లో మనకి ఆదాయం వస్తుంది, మన ఆరోగ్యం బాగుంటుంది, నేల ఆరోగ్యం బాగుంటుంది. ధన్యవాదములు మేడం.
ధన్యవాదాలు.